Print and electronic media మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు టుడా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా టుడా రీజియన్లో వచ్చేటువంటి అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలకు సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీస్ని, ఎంపీడీఓస్ని, డిపిఓస్ని అందరిని ఇన్వైట్ చేసి ఈరోజు పంచాయతీ సెక్రటరీస్ చేయాల్సినటువంటి బాధ్యత ఏముంటుంది, టుడా బాధ్యత ఏముంటుంది, ఒక కామన్ మ్యాన్ టుడా అప్రూవల్కి వచ్చినప్పుడు అతనికి ఇబ్బంది జరగకుండా ఒక కామన్ మ్యాన్ తిరుపతి టుడా రీజియన్లో సైట్ కొనాలంటే ఒక నమ్మకంగా, ఒక భరోసాగా, ఒక ధైర్యంగా ఉండే విధంగా ఒక టుడా అనే సంస్థ ఒకటి ఉంది అనేసి అని ప్రజలకు అందరూ తెలిసే విధంగా, వాళ్ళు టుడా అప్రూవల్ తీసుకుంటే వాళ్ళకి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏవి, టుడా అప్రూవల్ తీసుకుంటే వాళ్ళకి వచ్చేటువంటి బ్యాంక్ లోన్స్ బెనిఫిట్స్ ఏవి, టుడా అప్రూవల్ తీసుకుంటే వాళ్ళకి రాబోయే రోజుల్లో ఈ రోజు కాకపోయినా పది సంవత్సరాలకి, ఇరవై ముప్పై సంవత్సరాలకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఒక అప్రూవల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి అవన్నిటి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్గా ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు క్లియర్గా ఫస్ట్ కామన్ మ్యాన్ అప్రూవల్ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ టుడాలో సైట్ అప్రూవ్ అయ్యి ఉండాలా. టుడాలో సైట్ అప్రూవల్ అయిన తర్వాత ఆ అప్రూవల్ సైట్లో బిల్డింగ్ కట్టాలంటే టూ హండ్రెడ్ స్క్వేర్ మీటర్ వరకు panchayat secretaries have power to give building approval two hundred square meters వరకు ఉంది కాబట్టి వాళ్ళు పంచాయతీ సెక్రటరీ లెవెల్లో తీసుకోవచ్చు. టూ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ దాటి వాళ్ళకి అప్రూవల్స్ కావాలంటే అగైన్ మళ్ళీ వాళ్ళు టుడాకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళందరికీ బ్రీఫ్ చేసి ఎక్కడ ఇల్లీగల్ వాటిలో ఎంకరేజ్ చేయకుండా, అనాథరైజ్ లేఅవుట్స్ జరగకుండా, అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్కి చోటు ఇవ్వకుండా మ్యాక్సిమం అరికట్టాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది పంచాయతీ సెక్రటరీస్ని ఇన్వైట్ చేసి దీన్ని చేయటం. దీనికి మాకు హండ్రెడ్ పర్సెంట్ మాకు ఇంకొక టుడాకు ఉన్నటువంటి అదృష్టం ఏంటంటే మామూలుగా ఎవరో ఒకరు మామూలు వీసీగా ఉంటారు, బట్ ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారే టుడాకి వీసీగా ఉండటం కూడా అదొక పెద్ద అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఏమైనా ల్యాండ్ సమస్యలు ఉన్నా, ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మేము మళ్ళీ టుడా నుంచి జాయింట్ కలెక్టర్ రాయాల్సి వచ్చేది గతంలో. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా జాయింట్ కలెక్టర్ గారే టుడా వీసీగా ఉన్నారు కాబట్టి ఆన్ సింగిల్ టేబుల్లో, సింగిల్ విండోలోనే ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసేదానికోసం కూడా మాకు తొందరగా కస్టమర్కి కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి కూడా ఒక మెయిన్ రీజన్గా అయింది. కాబట్టి ఈరోజు జేసీ గారు, మన ట్రైనీ కలెక్టర్ సందీప్ గారు, టుడా సిబ్బంది, డిపిఓలు కావచ్చు, ఎంపీడీఓలు కావచ్చు, అందరూ కూడా ఈ ప్రోగ్రాంకి ఈరోజు సహకరించి ఇంత ఘన విజయం చేయటం కూడా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా టుడా రీజన్లో ఇంతమందితో చేయటం కూడా సంతోషంగా ఉంది. రాబోయేటువంటి రోజుల్లో టుడా రీజన్ అనేది మాస్టర్ ప్లాన్స్ రోడ్స్ కావచ్చు, వచ్చేటువంటి తిరుపతి అనేది పిలిగ్రిమ్ ప్లేసు, ప్రపంచం మొత్తం కూడా తిరుపతి వైపు చూస్తుంటుంది. ప్రతి పిలిగ్రిమ్ కూడా ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ఇంటికి స్టార్ట్ అయ్యి దర్శనం చేసుకొని మళ్ళీ వాళ్ళ ఇంటికి హ్యాపీగా వెళ్ళే విధంగా రోడ్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల ఊర్లో కూడా ఉండి ఉన్నటువంటి వ్యక్తులు కూడా తిరుపతిలో సెటిల్ అయ్యే విధంగా లేఅవుట్స్ రూపుదిప్పాలనేసి అని, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా డెవలప్ చేయాలనేసి అని, డ్రైనేజ్ కావచ్చు, వాటర్ కనెక్షన్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ప్రతి ఒక్క మానవుడికి అవి మినిమం కాబట్టి అవన్నీ కూడా ఎక్కడ ఏ లోపం కూడా లేకుండా వాళ్ళకి అందరికీ తీర్చిదిద్దాలని చెప్పేసి అని ఈ అదేవిధంగా ఈ తొమ్మిది కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా పంచాయతీ సెక్రటరీ ద్వారా లోకల్ లీడర్స్కి తీసుకెళ్ళి, లోకల్ లీడర్స్ ద్వారా ఆ కన్సల్ట్ ఎమ్మెల్యేస్ దగ్గర తీసుకెళ్ళి, ఎమ్మెల్యేస్ గారు నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారంటే, టుడా నుంచి టుడాకు లెటర్ రిప్రజెంటేషన్ ఇచ్చారంటే దాన్ని మేము ఖచ్చితంగా ఇంపార్టెంట్గా తీసుకొని దాన్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దాన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసే విధంగా వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్స్ అన్ని, రోడ్స్ కావచ్చు, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా అన్ని ఫెసిలిటీస్ కూడా ఇచ్చేదానికి కూడా టుడా ముందుంటుంది. అదేవిధంగా టుడాకు రావాల్సినటువంటి ఇన్కమ్ కూడా అనాథరైజ్ లేఅవుట్స్ వల్ల తగ్గిపోతుంది, అనాథరైజ్ వల్ల క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. సో దీనివల్ల క్రైమ్ రేట్ తగ్గుతుంది, కస్టమర్ హ్యాపీగా ఉంటారు, టుడాకి ఇన్కమ్ వస్తుంది, పంచాయతీకి ఇన్కమ్ వస్తుంది, పంచాయతీకి కావాల్సిన డెవలప్మెంట్ వర్క్స్ టుడా చేసేదానికి ముందుకు వస్తుంది. అందుకనేసని అందరూ సహకరించాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి పంచాయతీ సెక్రటరీస్ అందరూ కూడా వెరీ గుడ్ ఆఫీసర్స్. మా సపోర్ట్ టుడా నుంచి ఎప్పుడు వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సపోర్ట్ మాకు ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ ఇంత పెద్ద అవకాశం ఇచ్చిన దానికి నేను మరొకసారి ధన్యవాదాలు చెప్తూ కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you very much.
Sir, చాలా
నేను స్టార్ట్ అయింది ఈరోజు. ఈరోజు ఎప్పుడు లేని విధంగా ఈరోజు నేను మా వీసీ గారు ధైర్యం చేసి ఈరోజు ఇంత పెద్ద మీటింగ్ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. సో ఈ దీని తర్వాత నెక్స్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ప్రతి మండలంలో కూడా వెళ్ళేసి ఆ మండలంకి సంబంధించిన సెక్రటరీస్ కావచ్చు, వార్డ్ సెక్రటరీస్ అందరం కూడా పిలిచి కూడా ఒక్కొక్క మా వారానికి ఒక్కొక్క మండలానికి వెళ్ళేసి కూడా మీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా రాబోయే రోజుల్లో కూడా తీసుకు చర్య తీసుకుని కూడా మేము సిద్ధంగా ఉంటాం.
అంటే పంచాయతీ కార్యదర్శులకు బుక్లెట్స్ ఏదైనా కూడా ఇష్యూ చేస్తే మీరు తుడా తరపున ఇవ్వడం
ఆల్రెడీ మొత్తం అన్ని జీవోస్కు మేము బుక్లెట్స్ తయారు చేసేసినాము. ప్రతి కార్యదర్శికి వచ్చే వాళ్ళకి అందరూ కూడా నాలుగు వేలు సంబంధించినటువంటి పాంప్లెట్స్ అన్నీ కూడా బిల్డింగ్ రూల్స్ సపరేట్గా, లేఅవుట్స్ రూల్స్ సపరేట్గా అన్నీ కూడా ప్రింట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యదర్శికి ఇస్తాము. రాని వాళ్ళకి కూడా ఆల్ ఎంపీడీఓస్కి పోస్టుల ద్వారా కావచ్చు, మెయిల్ ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు, ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి అందరికీ కూడా జీవోస్ ప్రతి ఒక్కటి క్లియర్గా పిన్ టు పిన్ దాంట్లో క్లియర్ రాసేసి మేము పంపించడం జరుగుతుంది.
Thank you.
అభివృద్ధి చూస్తే అది ఎవరు ఆప్ చేయలేరు. Tens of thousands of crores investment ఉంది. పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఉన్నాయి, పెద్ద టూరిజం ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ప్రతిరోజు తిరుమలకి ఒక లక్షల మంది వస్తున్నారు. ఇది ఒక చాలా పెద్ద మ్యాటర్ ఇది. సో ఇదే విధంగా ఈ లైన్లోనే మనం ఇక్కడ ఈరోజు అందరూ పంచాయత్ సెక్రటరీస్తో ఒక ట్రైనింగ్ కమ్ అవేర్నెస్ సెషన్ ఏర్పాటు చేశాము. గౌరవ సీఎం గారు, గౌరవ మినిస్టర్ గారు, చైర్మన్ గారు మరియు కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో ఇది మనం ప్లాన్ చేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. గవర్నమెంట్ తరఫున పబ్లిక్ ఇష్యూస్ సాల్వ్ చేయడానికి చాలా జియోస్ మరియు సర్క్యులర్స్ వస్తున్నాయి. సెట్ బ్యాక్ రూల్స్ కానీ రోడ్ సంబంధించిన అప్రూవ్డ్ లేఅవుట్స్లో అది పబ్లిక్కి ఎలా తీసుకువెళ్ళాలి ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది. దాని మీద పబ్లిక్లో కూడా కొన్ని అవగాహన ఉన్నాయి. అది మనం అందరూ పంచాయత్ సెక్రటరీస్ చేంజ్ ట్రైన్ చేసి పబ్లిక్కి తీసుకువెళ్తాం. అది కాకుండా పంచాయత్ సెక్రటరీస్ రోల్ ఎంత ముఖ్యమైన ఉంది అది చెప్పడం జరిగింది. అన్ని రూల్స్ మనం వాళ్ళకి ఇస్తున్నాము. Public should not face any issues. అది మన తుడాలో మరియు తిరుపతి జిల్లాలో అది మన మోటో. అన్ఆథరైజ్డ్ లేఅవుట్స్లో కొన్ని ఇష్యూస్ ఉంటాయి. అది మనం ఎలా సాల్వ్ చేసి ఒక ఒక అప్రూవ్డ్ దాంట్లో తీసుకువస్తే అది మన ప్లాన్. మన చైర్మన్ గారు కూడా చాలా అది ఒక నోవల్ ఇనిషియేటివ్ లాగా తీసుకొని హెస్ టేకన్ మచ్ ఇంట్రెస్ట్ దీంట్లో తీసుకున్నారు. సో అందరూ panchayat secretaries almost six hundred plus ఈరోజు వచ్చారు. ట్రైనింగ్ ఇచ్చాము వాళ్ళకి. అండ్ ఇది మీ అందరూ కూడా చెప్పినట్టుగా నెక్స్ట్ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో మండల్ స్థాయికి తీసుకువెళ్తాం. అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో కలిసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని మనం పని చేస్తాం.